Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో blue core hybrid Yamaha Fascino ఎస్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, ఆన్ రోడ్ ప్రైస్ కావచ్చు, స్పెసిఫికేషన్స్ కావచ్చు, మరీ ముఖ్యంగా ఈ ఫెస్టివల్ సీజన్కి ఎవరైతే లేడీస్ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారో చూడండి, వాళ్ళ కోసం డెడికేటెడ్గా ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. హై ఎండ్ వేరియంట్ అయినటువంటి ఈ ఫసినో ఎస్ మోడల్ గురించి, అలాగే లో ఎండ్ వేరియంట్ గురించి కూడా నేను మాట్లాడతాను. అంటే బేసిక్గా మనకి ఎంత ప్రైస్కి ఇది అవైలబుల్ ఉంటుంది, at the same time high end variant యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఈ ఫెస్టివల్కి ఎలాంటి క్యాష్ బ్యాక్స్ తోటి ఇది మనకి అవైలబుల్ ఉంటుంది అనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా Yamaha Fascino ఎవరికి బాగా సూట్ అవుతుందంటే, ఎవరైతే లైట్ వెయిట్ స్కూటీని ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే లేడీస్ ఉంటారు చూడండి, వాళ్ళ కోసం డెడికేటెడ్గా తయారు చేయబడింది. అఫ్ కోర్స్ దీని యొక్క ఎర్గనామిక్స్ అండ్ డిజైన్ ఎవ్రీథింగ్ కూడా లేడీస్ యొక్క మైండ్ సెట్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేయబడింది అనమాట. Just ninety nine kgs kerb weight దీనిది, అందుకే లైట్ వెయిట్ ఉంటుంది, మైలేజ్ ఆఫర్ చేస్తుంది, మంచి ఫీచర్స్, అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉంటాయి, మంచి కంఫర్ట్ ఆఫర్ చేస్తుంది. కాబట్టి లేడీస్ అయితే మాత్రం ఈ దసరా ఫెస్టివల్కి ఈ వెహికల్ని ఖచ్చితంగా అయితే మాత్రం కొనుగోలు చేయొచ్చు అనమాట. ఇక బ్యాక్ సైడ్ ఒకసారి ప్రొఫైల్ చూడండి, ఫుల్ ఎల్ఈడి సెటప్ తోటి చాలా యూనిక్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ముందుగా Yamaha Fascino S hybrid one twenty five సీసీకి సంబంధించినటువంటి కొన్ని స్పెసిఫికేషన్స్ చూసి తర్వాత దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి నేను మాట్లాడతాను. అండ్ ఈ ఫెస్టివల్కి ఎలాంటి ఆఫర్స్ వస్తున్నాయని దాని గురించి కూడా మాట్లాడతాను. బ్యాక్ సైడ్ మీరు గమనించినట్లయితే లిమిటెడ్ గ్రాఫిక్స్, అలాగే Fascino S and three D logo అయితే మీరు చూడొచ్చు. One ten by ninety ten inches wheel అయితే చూడొచ్చు. Gold plus orange mixing alloy wheel అయితే మాత్రం చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక one twenty five C C hybrid model మనకి ఇంజన్లో అయితే మాత్రం చూడొచ్చు అనమాట. ఇది మనకి ఆటోమేటిక్ బెల్ట్ డ్రైవ్ తోటే ప్రొవైడ్ చేస్తున్నారు, ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ తోటే వస్తుంది. Eight point two P S power, అలాగే టెన్ పాయింట్ త్రీ ఎన్ఎం టార్క్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక మనకి ఫుల్ డిజిటల్ కన్సోల్ అయితే చూడొచ్చు. స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనేటువంటి యాప్ ద్వారా మీరు Yamaha స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనేటువంటి యాప్ ద్వారా బ్లూటూత్ కనెక్టివిటీ అయిన తర్వాత మీకు కావాల్సినటువంటి అన్ని features like phone call alerts, message alerts ఇవన్నీ అన్నీ కూడా మీరు డిజిటల్ కన్సోల్లో పొందొచ్చు. అట్ the same time మన డే టు డే లైఫ్లో కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ అయితే మాత్రం మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక దీంట్లో టెక్నాలజీ వైజ్ ఎక్కడ కూడా మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఆటోమేటిక్ స్టార్ట్ స్టాప్ టెక్నాలజీ అయితే ఉంది. సో సిగ్నల్ పాయింట్ దగ్గర మీరు వెహికల్ని ఆపినప్పుడు ఆటోమేటిక్గా స్టాప్ అయ్యి మీరు థ్రోటల్ని ట్విస్ట్ చేసినప్పుడు ఆన్ అవుతుంది అనమాట. అలాగే side stand auto cut off feature కూడా ఉంది. ఇంకా ఈ వెహికల్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే హై హైబ్రిడ్ మోడల్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్. సో ఇది మీకు ఎలా ఉంటుందంటే దీంట్లో ఉన్నటువంటి బ్యాటరీ అండ్ ఇంజిన్ అనేది ఎస్ఎంజీ స్మార్ట్ మోటార్ జనరేటర్ అనేటువంటి కొలాబరేషన్ ద్వారా మీరు ఫ్లాట్ సర్ఫేస్లో కావచ్చు కావచ్చు అలాగే మీరు హైట్ ఎక్కేటప్పుడు వెహికల్ని పుల్ చేసే విధం అయ్యొచ్చు. Nine point ten point three N M torque అనేది బూస్ట్ అవుతుందన్నమాట. సో ఇది చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. అలాగే ఇక ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకి ఇది ninety by ninety section tyre, twelve inches wheel అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది డిస్క్ వేరియంట్, ఫ్రంట్లో టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంచి డిజైన్ అండ్ ఎర్గనామిక్స్ తోటి, light weight ninety nine kgs weight తోటి ఫ్యామిలీస్కి అండ్ ఫ్యామిలీ లేడీస్కి, ముఖ్యంగా ఎస్పెషల్లీ లేడీస్ కోసం అయితే మాత్రం ఈ వెహికల్ రెడీ చేశారు. But one forty five మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్ బ్రేకర్స్ దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళడం బెటర్ అని నా ఒపీనియన్. అండ్ డిజైన్ అయితే మాత్రం ఎక్కడ పేరు పెట్టడానికి అయితే లేదు. ఫ్రంట్లో మీకు వచ్చేసరికి స్ప్లిట్ ఎల్ఈడి అయితే ఆఫర్ చేస్తున్నారు. But side indicator lights only front side మాత్రం బల్బ్ టైప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి సెవెన్ ఎయిటీ మిల్లీమీటర్ల సీట్ హైట్ ఉంది కాబట్టి five point four five point three ఉండే లేడీస్ కూడా ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. సో సీట్ చాలా వైడ్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో డిజైన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ స్కూటీ యొక్క on road price Yamaha Fascino S one twenty five C C hybrid model యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలుగా ఉంది. నేను ఈ ప్రైస్ని అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. ఆన్ రోడ్ ప్రైస్ అనేది మీరు కొనే టైంని బట్టి అండ్ మీరు కొనే డీలర్షిప్ ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. ఎగ్జాక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ కోసం అయితే మాత్రం మీరు ఒంగోలుకి దగ్గరలో కనుక ఉంటే శ్రీ విష్ణు Yamaha షోరూమ్ అయితే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ మీకు ఈ ఫెస్టివల్కి లక్కీ డ్రా రూపంలో కారు గెలుపొందే అవకాశం కూడా వీళ్ళైతే ఉంచారన్నమాట. అండ్ స్కూటీ మీద నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డౌన్ పేమెంట్ తోటి మీకు స్కూటీ అయితే ఇస్తున్నారు. సో ఒకసారి విజిట్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కోగలరు. ఇక మీరు చూస్తున్నటువంటి ఇప్పుడు చూస్తున్నటువంటి వెహికల్ వచ్చేసరికి దీంట్లో స్టాండర్డ్ వేరియంట్ అన్నమాట. Fascino S one twenty five C C fuel injection system Bluetooth connective variant కూడా ఉంది దీంట్లో. సో ఇది మీకు వచ్చేసరికి లో ప్రైస్లో లభిస్తుంది. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అప్రాక్సిమేట్లీ లక్ష పదివేల రూపాయల నుంచి లక్ష పన్నెండు వేల రూపాయలకి దగ్గరలో ఉంటుందన్నమాట. దీంట్లో మీకు డ్రమ్ము, డిస్క్ ఇలా ఉంటాయి. సో ఇది స్టాండర్డ్ కాబట్టి మీకు లో ప్రైస్లో దొరుకుతుంది. మీకు కనుక బ్లూటూత్ కనెక్టివిటీ లాంటి ఫీచర్ కావచ్చు అండ్ మీకు అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఈ హైబ్రిడ్ మోడల్ కాకుండా లిమిటెడ్ ఫీచర్స్ తోటి కనుక ఒక మంచి స్కూటీ మంచి మైలేజ్ ఆఫర్ చేస్తూ అండ్ డే టు డే లైఫ్లో చక్కని కమ్యూటింగ్ చేయడం కోసం కావాల్సింది అడిగితే ఎస్పెషల్లీ సిటీలో కమ్యూట్ చేసే లేడీస్ కోసం మీకైతే మాత్రం Yamaha Fascino one twenty five C C basic అయితే మాత్రం మీకు లో ప్రైస్లో లభిస్తుంది అనమాట. సో ఈ ఫెస్టివల్కి దీన్ని కూడా మీరు ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. ఇక ఈ స్కూటీలో అంటే ఫసినో ఎస్ లాంటి హై ఎండ్ వేరియంట్ అయినా కావచ్చు అండ్ స్టాండర్డ్ లాంటి ఫసినో వన్ ట్వంటీ ఫైవ్ అయినా కావచ్చు, కామన్గా వచ్చే ఫీచర్స్ మీకు వన్ సైడ్ టెలిస్కోపిక్ ఫోర్క్ అయితే ఆఫర్ చేస్తారు. లైక్ ఇది మోనోషాక్ సస్పెన్షన్ లాగా మీకు అయితే మాత్రం మంచి సస్పెన్షన్ ప్లే బ్యాక్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ వెహికల్లో మీకు ఫ్రంట్లో టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. సో ఈ వెహికల్ మీకు సివిటీ బెల్ట్ డ్రైవ్ తోటి ఆఫర్ చేస్తున్నారు కాబట్టి సీమ్లెస్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందొచ్చు. బట్ దీంట్లో మీకు మాత్రం ఏదైతే ఆ బ్యాటరీ తోటి కనెక్టివిటీ ఉండి సో ఏదైతే ఆ టార్క్ని బూస్ట్ చేసే విధానం అయితే మాత్రం స్టాండర్డ్లో లభించదు. ఇక సీట్ ఒకసారి చూడండి. సీట్ అయితే మాత్రం చాలా అంటే చాలా sufficient long seat, comfortable seat అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ కిడ్స్కి కూడా సఫిషియెంట్గా సరిపోతుందన్నమాట. సో అలాగే ఇక స్టాండర్డ్ వేరియంట్లో మీకు ఎనలాగ్ కన్సోల్ ఆఫర్ ఉంటారు, స్పీడోమీటరు, అలాగే ఫ్యూల్ ఇండికేటర్ మీకు కనిపిస్తుంది, ట్రిప్ మీటర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే కార్బన్ ఫైబర్ ఫీల్ వచ్చే విధంగా అయితే మాత్రం మనకి ఎంటైర్ ఫ్రంట్ వ్యూ అంటే మన రైడర్ కనిపించే విధంగా అయితే కనిపిస్తుంది. ఇక అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే చుట్టూతా మనకి క్రోమ్ యాక్సెన్స్ అయితే మాత్రం కొంచెం ప్రీమియంగా అనిపిస్తూ ఉందన్నమాట. స్విచెస్ క్వాలిటీ కూడా అప్ టు the mark అయితే ఉంది. బిల్డ్ క్వాలిటీలో మీరు ఎక్కడా కూడా డిసప్పాయింట్ అయితే అవ్వరు ఫసినో నుంచి. అండ్ Yamaha company ఈ వెహికల్లో చాలా మంచి రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. క్విక్ స్టార్ట్ అనమాట, సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ తోటి అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ కీని ఓపెన్ చేయడం ద్వారా బ్యాక్ సైడ్ సీట్ని అయితే మాత్రం మీరు ఓపెన్ చేయొచ్చు. Twenty one litres boot space అయితే మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ ఇది మీకు కామన్ స్టాండర్డ్ వేరియంట్లో కావచ్చు, హైబ్రిడ్లో కావచ్చు. అండ్ అలాగే five point two litre fuel tank అయితే మాత్రం క్యాప్ ఇక్కడ చూడొచ్చు. ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని దీంట్లో ప్రీమిక్స్డ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు. Twenty three twenty four variant ఏది తీసుకున్నా మీకు ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు. ట్వంటీ వన్ లీటర్స్ అంటే యావరేజ్ సఫిషియెంట్గా సరిపోతుంది. మరీ మీరు ఎక్కువ నీడ్స్ని క్యారీ చేయాలంటే సో ఈ ట్వంటీ వన్ లీటర్స్ మీకు కొంచెం సరిపోవచ్చు. అట్ the same time ఇక్కడ లెగ్ స్పేస్ చూడొచ్చు. లేడీస్ కూడా కంఫర్టబుల్గా ఉండే విధంగా లెగ్ రూమ్ చాలా చక్కగా అయితే మాత్రం ఇచ్చారు. అండ్ దీనిలో కొంచెం గ్రిప్పీగా ఉంది. ఇక మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా దీని మీద మీరు ఒక రబ్బర్ మ్యాట్ వేసుకున్నట్టుగా చాలా చక్కగా అయితే మాత్రం మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. సో ఫైవ్ కేజెస్ నుంచి టెన్ కేజెస్ దాకా హ్యాంగ్ చేసుకోగలిగేటువంటి ఇక్కడ హుక్ అయితే ఉంది. గ్లో బాక్స్ మిస్ అయింది. అండ్ మీరు డిజైన్ చూడొచ్చు, క్రోమ్ యాక్సెంట్స్ తోటి అండ్ చూడటానికి చాలా గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా కలర్స్లో ఈ వెహికల్ అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. స్టాండర్డ్ వేరియంట్లో అయితే మొత్తం మీకు నైన్ కలర్ ఆప్షన్స్ దాకా అవైలబుల్ ఉంటాయి. అఫ్ కోర్స్ ఇది హైబ్రిడ్లో కూడా మీకు చాలా మంచి కలర్స్లో అయితే లభిస్తుంది అనమాట. కలర్స్ వైజ్ మీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ బిల్డ్ క్వాలిటీ వైజ్ కూడా మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. పెట్టిన ప్రైస్కి వర్తి బిల్డ్ క్వాలిటీ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఇక ఈ వెహికల్ని ఎవరు కొనాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో ఎవరైతే లేడీస్ ఎక్కువ వెయిట్ని ఎక్కువ వెయిట్ ఉండేటువంటి స్కూటీల్ని ఇబ్బంది పడిపోతూ ఉంటాం, దాటి అయితే మాకు చాలా ఇబ్బంది అనుకున్న వాళ్ళు, అలాగే మంచి మైలేజ్ రావాలి అని అనుకునే వాళ్ళు, అఫ్ కోర్స్ మంచి రిఫైన్డ్ ఇంజిన్ కావాలని చూస్తున్నట్లయితే yamaha నుంచి ఈ best Yamaha one twenty five సీసీని అయితే మస్ట్ అండ్ షుడ్గా కొనుగోలు చేయొచ్చు. ఇది మంచి మైలేజ్ ఎందుకు అంటున్నానంటే మీరు కనుక రఫ్ అండ్ టఫ్గా రైడ్ చేయకుండా లిమిటెడ్ త్రోట్ రైడ్ చేసినట్లయితే సిటీలో కావచ్చు అండ్ మీరు హైవే మీద కావచ్చు, మీకు అప్ అప్ టు యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల మైలేజ్ ఇది పొందొచ్చు అనమాట. హైవే మీద అయితే పక్కా అరవై కిలోమీటర్ల మైలేజ్ బిలో సిక్స్టీ నడిపితే వస్తుంది. అండ్ మీరు కనుక సిటీలో కమ్యూట్ చేసేవైతే యాభై నుంచి యాభై ఐదు అయితే ఈజీగా పొందొచ్చు అనమాట. మైలేజ్లో కూడా చాలా బెటర్గా ఉంటుంది, ఎందుకంటే తక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి. అండ్ ఫ్రంట్లో బిల్డ్ క్వాలిటీ వైజ్ ఫెండర్ వచ్చేసరికి మనకి మెటల్ ఇస్తున్నారు. రిమైనింగ్ పార్ట్స్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి ఫైబర్ ప్లాస్టిక్ తోటి ఆఫర్ చేస్తున్నారు అనమాట. బిల్డ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది Yamaha Fascino S అలాగే Yamaha Fascino standard వేరియంట్కి సంబంధించినటువంటి పూర్తి ప్రైస్ అండ్ స్పెసిఫికేషన్స్. ఈ ఫెస్టివల్ సీజన్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని, అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye now.